ఇంట్లో పెద్దలు, పిల్లలు అందరికీ నచ్చే ఒక sambar రెసిపీ ఇది. దీనికోసం కందిపప్పు కడిగి పెట్టుకోవాలి. కుక్కర్‌లో ఒక కప్పు ఆహ్, కందిపప్పుకి రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. అందులాగే ఇందులో పచ్చిమిరపకాయలు రెండు, ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలాగే వంకాయ ముక్కలు వేసుకోండి. అలాగే మీ దగ్గర ఏ వెజిటబుల్స్ ఉంటే అవి మీకు ఇష్టమైనవన్నీ కూడా వేసుకోవచ్చు. టమాటా ఇట్లా పెద్ద టమాటా ఒకటి గాని, రెండు టమాటాలు గాని వేసుకోండి. కొత్తిమీర వేసుకోండి. కరివేపాకు వేసుకోండి. అలాగే ఇందులో పసుపు ఒక అర టీ స్పూన్ కూడా వేసుకోవాలి. పసుపుతో పాటు sambar పొడి మనం ఒక రెండు టీ స్పూన్స్ ఇందులో వేసుకోవాలి. తర్వాత కూడా మనం యాడ్ చేస్తాం. కానీ ఇప్పుడు ఒక రెండు టీ స్పూన్స్ వేసి కుక్కర్‌లో మనం కుక్కర్ మూత పెట్టేసి ఇది ఒక నాలుగు, ఐదు విజిల్స్ పెట్టుకోవాలి. నార్మల్ కన్నా ఎక్కువ విజిల్స్ పెట్టుకోవాలి కుక్కరు. మీ దగ్గర ఏమైనా వెజిటబుల్స్ మీకు ఇష్టమైనవి ఏమున్నా సరే ఇందులో వేసేసుకోవచ్చు. ఏ వేసినా కూడా ఇవి మ్యాష్ అయిపోతాయి. మ్యాష్డ్ వెజిటబుల్ sambar ఇది కాబట్టి మీకు నచ్చినవన్నీ కూడా వేసుకోండి. కుక్కర్ ఇట్లాగా మనం ఆహ్, విజిల్స్ పెట్టిన తర్వాత ఆపేసి చల్లారిన తర్వాత వాటిని మ్యాష్ చేసుకోవాలి. మీకు బాగా మ్యాష్ అవ్వకపోతే గనక ఆహ్, మిక్సీ జార్‌లో వేసుకొని మీరు పేస్ట్‌లా చేసుకోవచ్చు. తర్వాత వేరే గిన్నెలోకి నేను ఇది ట్రాన్స్‌ఫర్ చేసుకున్నాను. దాంట్లోనే చింతపండు పేస్ట్ ఒక రెండు టీ స్పూన్స్ వేసాను. ఉప్పు ఒకటిన్నర టీ స్పూన్, మళ్ళీ sambar పొడి మళ్ళీ రెండు టీ స్పూన్స్ వేసి వాటర్ ఒక రెండు గ్లాసులు యాడ్ చేశాను. చిక్కగా ఉంటది sambar. ఇప్పుడు ఈ ఈ గిన్నెని మనం స్టవ్ మీద పెట్టి ఒక మళ్ళీ ఒక రెండు నుంచి ఐదు నిమిషాలు మరిగించుకోవాలి. ఇవి మరుగుతున్నప్పుడే మనం పోపు కూడా వేరే గిన్నెలో కొద్దిగా ఆయిలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, అలా దంచిన వెల్లుల్లి, కరివేపాకు, ఇంగువ కూడా వేసి ఆ పోపును మనం ఈ సాంబార్‌లో వేసేసి దించే ముందు కొత్తిమీర వేస్తే sambar రెడీ.